హలో అండి. Hi, good morning. Welcome to my channel Sravs Beauty and Home. So dress ఎలా ఉంది? బాగుందా? ఖాదీ కాటన్ అండి. ఎండలకి కమ్మగా ఉంటుంది అనమాట నిజంగా. సో ఈరోజు ఎంత టైంకి లేచాను అంటే కూర్చోవాలి, కూర్చుని ఎక్కడ కూర్చోవాలి అర్థం కాలే. అమ్మో, ఈరోజు నేను ఫైవ్ ఓ క్లాక్కి లేచానండి. పడుకోవాలనిపిస్తుంది. నా వడ్డానం ఎలా ఉంది? బాగుంది కదా? నాకైతే భలే నచ్చింది. ఎప్పుడు మా అన్నయ్య పెళ్ళప్పుడు తీసుకున్నాను. ఎంత అప్పుడు సంథింగ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో అండి. సో ఈరోజు షూట్ అనమాట. కొత్త స్టాక్ వచ్చినప్పుడల్లా షూట్ అనేది తీస్తాం. సో ఇది డ్రెస్ అండి. ఖాదీ కాటన్లో ఉంటుంది. మెంతి కలర్లో వచ్చింది. సో చాలామంది ఎల్లో అనుకుంటారు, లేకపోతే మెంతి కలర్ అనుకుంటారు. సో లైట్ ఎల్లో మెంతి కలర్ మిక్స్లో వచ్చిందండి. దీంట్లో లావెండర్ కలర్ కూడా ఉంది. చాలా చాలా బాగుంది లావెండర్ కలర్ కూడా. సో అది నేను మీతో ఫోటోలో కూడా షేర్ చేస్తాను, చూడండి. నచ్చితే మాత్రం తీసుకోండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉన్నాయండి. రెండు టాప్స్ మీ సైజెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీ సైజుని బట్టి లెంత్ వస్తుందండి. డబల్ ఎక్స్ఎల్ అనుకోండి, హైట్ ఉన్నారనుకోండి, మంచిగా లెంత్ వస్తుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో మీకు ఎండల్లో టెంపుల్కి వేసుకెళ్ళడానికి సో అట్లా చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు పొద్దున్నే ఫైవ్ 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 ఓ క్లాక్కి మెలకు వచ్చింది. అంటే పని ఉన్నప్పుడు నిద్రపోం కదండి, సో అట్లా మెలకు వచ్చింది. ఫైవ్ థర్టీకి అలా లేచాను. ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ వరకు నిద్రపోలేదన్నమాట. సో అలా లేచి ఇంకా సారీ అండి పడుకొని మాట్లాడుతున్నాను, ఎందుకంటే అసలు ఓపిక లేదనమాట నాకు. సో అందుకే పడుకొని మాట్లాడాల్సి వస్తుంది. ఈ డ్రెస్కి బెల్ హ్యాండ్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయన్నమాట బెల్ హ్యాండ్స్. నాకు చాలా బాగా అనిపించింది. సో అట్లాగా ఫైవ్ థర్టీ నుంచి ఇప్పుడు ఎయిట్ థర్టీ వరకు ప్యాకింగ్స్ ఉన్నాయి, ప్యాకింగ్స్ చేసామండి. నెక్స్ట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు డ్రెస్ ఈరోజు కొత్త స్టాక్ వచ్చింది, బటర్ఫ్లై. ఇది ఖాదీ కాటన్ అన్నాను కదా, ఈ డ్రెస్. సో వీడియో తీస్తాను. ఇంక ఇప్పుడు వెళ్ళిపోయి వీడియో ఎడిటింగ్స్ ఉంటాయి, అవన్నీ మళ్ళీ యూట్యూబ్లో పెట్టాలి. మళ్ళీ అడ్రసెస్ ఉంటాయి కదా, ఆ అడ్రసెస్ అన్నీ ఎడిట్ చేసుకోవాలి. ఎడిట్ చేసి ప్రింట్ తెప్పించేసుకొని మళ్ళీ ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేయాలి. నిన్న కొత్త శారీస్ పెట్టాను కదా, సూపర్ రెస్పాన్స్ ఉందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అవి, జస్ట్ ఫైవ్ నైంటీ నైన్లో ఉన్నాయన్నమాట. చాలా చాలా తక్కువ ప్రైస్లో పెట్టేశానండి. అందులో దానికి బ్లౌజ్ వచ్చేసి చాలా చాలా బా మంచి ఆహ్, వర్కొచ్చిందనమాట. సూపరున్నాయండి అసలు. తక్కువ ప్రైస్. జనాలు కూడా చూసి ఏంటి మాట్లాడుతున్నారనమాట జనాలందరూ కూడాను. అది మ్యాటర్. అమ్మొచ్చేసి అమ్ముంది కాబట్టి హెల్ప్ చేస్తా ఉంటదండి. గగని, ఓమిక వచ్చేసి నిద్రపోతున్నారు. ఇంకిప్పుడు నేనొచ్చేసి ఈ డ్రెస్ అంతా కూడా చేంజ్ చేసేసుకొని మంచిగా వెళ్ళిపోయి ప్రశాంతంగా కాసేపు రెస్ట్ తీసుకుంటాను. కూర్చొని న్యూస్ చూడటం ఇదంతా చేస్తాను. సో, ఇంకా ఆ తర్వాత నేను బిజీ అయిపోతానండి. ఫుల్ బిజీ అనమాట. సో, నిన్న పెట్టిన వీడియోకి చాలా రకాల కామెంట్స్ అయితే వచ్చాయండి. సో, దాంట్లో ఉన్న కామెంట్స్ కొన్ని అసలు మనం మాట్లాడకుండా ఉంటేనే మంచిది. కొంతమంది వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటారో మనకు తెలీదండి. అసలకి ఆహ్, రకరకాలుగా కామెంట్స్ పెడతా ఉంటారు. సో, నాకు తెలీదు ఎందుకు వాళ్ళు అట్లా పెడతారో కూడా. అంటే కొంతమంది కొంచెం వల్గర్‌గా పెడతా ఉంటారండి. అంటే మన మనసులో ఉన్నది వేరు. వాళ్ళు కల్పించుకొని పెట్టేది వేరనమాట. సో, బట్ ఏదైనా గానీ నా పర్సనల్ ఫ్రెండ్స్, నాకు చాలామంది సబ్‌స్క్రైబర్స్ నాకు అంటే నా దగ్గర అందరూ కొనుక్కుంటా ఉంటారు గదా! ఎక్కువగా నేనే రిప్లైస్ ఇస్తా ఉంటాను గదా! సో, వర్కర్స్ కంటే నేనే ఎక్కువగా రిప్లై చేస్తా ఉంటాను. నేనే హ్యాండిల్ చేస్తాను ఎక్కువగా. ఎందుకంటే పేమెంట్స్ అవన్నీ వస్తా ఉంటాయి గదా! సో, అందుకు. నాకు చెప్తున్నారనమాట. జాగ్రత్త అండి. ఒకటికి వంద టైమ్స్ ఆలోచించండి. ఆహ్, మ్యారేజ్ గురించి. సో, ముందుగా డెసిషన్ తీసుకోమాకండి. నెక్స్ట్ ఇంకొంతమంది మీ ఏజ్ చిన్నది కదండీ! సో, కొంచెం ఆలోచన చేసి చూడండి. పిల్లలు జాగ్రత్త. సో, ఇవన్నీ చెప్తా ఉంటారు. సో, మేము గూడా నేను గూడా అదే ఆలోచిస్తున్నానండి. ఆహ్, అంటే మనం ఎళ్ళి హడావుడిగా ఏది చేయాలని గాదు. ఇక్కడ పెడదాం మొబైల్. ఇక్కడ పెట్టి మాట్లాడదాం. సో, హడావుడిగా చేయాలనే ఉద్దేశం నాకు కూడా లేదండి. సో, బట్ ఏదైనా ఆలోచించాలి గదా! ఆలోచించమని చెప్తున్నారనమాట అందరూ గూడాను. ఓకే. ఫైన్. సో, యాక్చువల్‌గా ప్రతిరోజు ఏంటి అంటే నేను తలస్నానం చేసినప్పుడు హెయిర్ స్ట్రెయిటనింగ్ చేస్తానండి. అలా ఎన్ని సార్లని హెయిర్ స్ట్రెయిటనింగ్ చేస్తాను? జస్ట్ ఏదో మనం అప్పుడప్పుడు న్యాచురల్‌గా ఉండాలి గదా! అని చెప్పి ఇలా, ఇలా పెట్టుకుంటే నా హెయిర్ ఏంది అంటే ఫుల్లుగా ఒత్తుగుంటదండి బాగా. హెయిర్ స్ట్రెయిటనింగ్ చేస్తే ఏంటంటే కొంచెం ఒత్తనేది తగ్గుతది. సో, హెయిర్ స్ట్రెయిటనింగ్ చేసినప్పుడు ఆహ్, నా లుక్ అనేది డిఫరెంట్ ఉంటదనమాట బాగా. సో, అలా లుక్ డిఫరెంట్ ఉన్నప్పుడు మనం కొంచెం స్టైలిష్‌గా కనిపిస్తాం. ఇంకా ఇప్పుడేందంటే సి కర్లీ హెయిర్‌లో అంత స్టైలిష్ ఉండమనమాట. ట్రెడిషనల్ అయిపోతాం. రియల్లీ, రియల్లీ చాలా ట్రెడిషనల్ అయిపోతాం కర్లీ హెయిర్. సో, నేను ఎక్కువగా రెడ్ కలర్ నెయిల్ పాలిష్ ఎక్కువగా యూజ్ చేస్తా ఉంటాను.
ఇది వచ్చేసి మనకి నెయిల్ రిమూవర్ కంపల్సరీ ఉండాలండి, నెయిల్ రిమూవర్. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ. కుంకుమ వచ్చేసి మేము ఇక్కడ యాదగిరి గుట్ట వెళ్ళినప్పుడు అమ్మ తీసుకుందనమాట ఈ కుంకుమ. సో నా నా Makeup ఎలా వేసుకుంటారు ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారండి. సో నేను నా Makeup చాలా ఈజీగా వేసుకుంటాను. జస్ట్ ఏం లేదండి, ఇప్పుడు నా ఫేస్కి ఏం లేదు, చూసారు కదా, అస్సలు ఏం లేదండి. మస్కారా కంపల్సరీ పెట్టుకుంటాను. తర్వాత లిప్స్టిక్, రెడ్ కలర్ లిప్స్టిక్ వేసుకున్నా ఈరోజు. తర్వాత వచ్చేసి వేసుకుంటే ఐలైనర్ వేసుకుంటా, లేకపోతే లేదు. సో తర్వాత లిప్ బామ్ పెట్టుకుంటా కంపల్సరీగా. సో మీరు ఏ లిప్ బామ్ యూజ్ చేస్తున్నారని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. ప్లమ్ అనుకుంటా. So yeah, plumping lip balm beetroot. ఇది మీకు ప్లమ్ ప్లమ్ వాళ్ళదండి. Beetroot plum beetroot lip balm అని కనుక మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. సో మీరు తీసుకోండి. సో చాలామంది అడుగుతారు కదా ఏ ఫౌండేషన్ మంచిదని చెప్పి. సో నేను మమ్మాఎర్త్ యూజ్ చేస్తాను, ఎందుకంటే నేను ఇక్కడ నేను ఇక్కడ రెడీ అవుతూ ఉంటానండి. సో రెడీ అయ్యే దగ్గర వీడియో తీస్తున్నా, అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను. అప్పుడప్పుడు కన్సీలర్ కూడా వాడతా. సో నేనైతే పౌడర్ అయితే ఏమి అప్లై చేయనండి, జస్ట్ ఫౌండేషన్ పెట్టుకుంటాను, పౌడర్ కూడా అప్లై చేయను. ఒక్కోసారి కన్సీలర్ పెట్టుకుంటాను, పౌడర్ కూడా అప్లై చేయను అనమాట. సో అది ఒక్కొక్కసారి మంచిగా Makeup వేసుకోవాలన్నప్పుడు ప్రైమర్ యూజ్ చేస్తానండి. నా దగ్గర టూ ప్రైమర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి బ్లూ హెవెన్, రెండోది వచ్చేసి లాక్మే. సో అన్ని ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయండి, లేని ప్రోడక్ట్స్ అంటే ఏం లేవన్నమాట నా దగ్గర. సో ఈ వీడియో చూస్తే నా గురించి మొత్తం తెలుస్తుంది మీకు. ఏదో బండ బండగా Makeup వేస్తుంది, ఫుల్ మేకప్తోనే ఉంటుంది, Makeup లేకుండా బయటికి రాదు, Makeup లేకుండా వీడియోస్లో కనిపించదని చెప్తా ఉంటారు కదా చాలా మంది కూడా. సో అలా అలా కాదండి, నేను ఇప్పుడు వేసుకుంది జస్ట్ లిప్స్టిక్ పెట్టుకున్నాను అంతే. లిప్స్టిక్ ఇలా పెట్టుకుంటాను కదా, ఏమైనా చేతికి అంటుకుంటుంది కదా, ఇది తీసుకెళ్ళి ఇలా రాస్తాను అనమాట. చీక్స్ దగ్గర కొంచెం రెడ్డిష్గా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి స్విస్ బ్యూటీ వాళ్ళది ఐ షాడో ప్యాలెట్. మంచిగా ఐస్కి వేసుకోవచ్చు, చీక్స్ దగ్గర పెట్టుకోవచ్చు, నోస్కి. మీకు ఒక విషయం మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ వైట్ కలర్లో ఉంది చూసారా, జస్ట్ ఇలా ఇలా తీసుకొని ఇలా నోస్ దగ్గర పెట్టుకున్నారనుకోండి, మంచిగా మీ నోస్ షైన్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ నోస్ దగ్గర అయిపోయాక ఇక్కడ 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 మంచిగా షైన్ అవుతుందండి, చాలా బాగుంటుంది అనమాట. నేను చాలా చాలా ఇష్టపడతాను. మీకు ఎండ్లో చూపిస్తాను చివరి నా వీడియోలో, అప్పుడు చూడండి.
సూపర్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, సో నేను ఇట్లా ఇట్లా రెడీ అయిపోతానండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ అనమాట. నేను చూస్ చేసే డ్రెస్సెస్ కూడా ఎలా ఉంటాయంటే మంచి కంఫర్టబుల్గా, మంచిగా మెత్తగా ఉండేలాగా చూసుకుంటానండి. నేను వేసుకునేవి కూడా అలానే చూసుకుంటాను అనమాట. ఈరోజు వేసుకున్నది కూడా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగుంది. మంచిగా ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉందండి. ఎలాగా లూజ్ టైట్ అలాంటిది ఏం లేకుండా మంచిగా ఫిట్టింగ్ కూడా చాలా కరెక్ట్గా ఉంది. బెల్ హ్యాండ్స్ రావడం వల్ల చాలా బాగుంది. లావెండర్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. పక్కన ఫోటో పెడతా చూడండి. నచ్చితే వాట్సాప్ చేసేయండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. మీకు ఇది చూపిస్తా అన్నాను కదా, చూసారా ఫేస్ ఎలాగ ఎలిగెంట్గా ఉందో. ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను, ఇక్కడ కూడా పెట్టాను. సో న్యాచురల్ ఉంది కదా, సూపర్ ఉంది కదా. సో షూర్గా ట్రై చేయండి మీరు కూడా అలాంటిది. ఇది మనకి అమెజాన్లో దొరుకుతుంది. So Swiss Beauty, Swiss Beauty ultimate shadow palette. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా. సో ఇవన్నీ ప్రమోషన్ కాదండి, జస్ట్ నార్మల్ పీపుల్కి యూజ్ అవుతూ ఉంటాయి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి, ఓకేనా? ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.